Hi, welcome to Tolly Tube.
ఈ మధ్య సినీ సెలబ్రిటీస్ల పెళ్లిళ్లు బాగా వింటున్నాం. ఇక ఆ కోవలోకే చెందిందే మరొక తెలుగు స్టార్ హీరో పెళ్లి. అదే హీరో విశాల్. హీరో విశాల్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇదిలా ఉంటే ఆ మధ్య హీరో విశాల్ పెళ్లి శరత్ కుమార్ కూతురైన వరలక్ష్మితో అన్న వార్తలు సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొట్టాయి. వాళ్ళిద్దరూ కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడన్న వార్తలు వినిపించాయి. ఇకపోతే ఆ వార్తల్లో నిజం లేదని, తాను ఆమెని పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పాడు విశాల్. ఇక ఏది ఏమైనప్పటికీ ఒక్కసారి పెళ్లి అన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడితే ఇక దాని గురించి రకరకాలుగా అందరూ చెప్పుకుంటూనే ఉంటారు. బహుశా వాటన్నిటికీ సమాధానం చెప్పడానికో ఏమో హీరో విశాల్ నిజంగానే త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక అతను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మరెవరో కాదు, ఆమె తెలుగులో ఒక హీరోయిన్ కూడా. అవ్వడానికి తెలుగువాడైనప్పటికీ తమిళ సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు హీరో విశాల్. ఇక విశాల్ పూర్తి పేరు విశాల్ కృష్ణ. చెన్నైలో పుట్టి పెరిగిన ఇతడు ముందు అసిస్టెంట్ డైరెక్టర్ గా తన కెరియర్ ని ప్రారంభించి ఆ తర్వాత చెల్లామ్మే అనే తమిళ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఈ సినిమా అప్పట్లో కమర్షియల్ గా బాగా హిట్ అవ్వడంతో హీరో విశాల్కి అవకాశాలు వరుసపెట్టాయి. హీరో విశాల్ తండ్రి పేరు జీకే రెడ్డి. ఇతడు తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో సినిమాలను నిర్మించిన మంచి ప్రొడ్యూసర్. ఇకపోతే ఈయన తల్లి పేరు జానకీదేవి. ఈమె హోమ్ మేకర్. విశాల్ అతని తండ్రి మాత్రమే కాదు, విశాల్కి ఒక అన్న ఉన్నాడు. అతని పేరు విక్రమ్ కృష్ణ. ఇతడు కూడా ప్రొడ్యూసరే. జీకే ఫిల్మ్ కార్పొరేషన్ అని సొంత బ్యానర్ ని నిర్మించుకుని తన తమ్ముడు నటించే ప్రతి సినిమానికి తానే నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. ఇక అసలు విషయంలోకి వెళ్తే స్టార్ హీరోగా ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న విశాల్ తాను చేసుకోబోయే అమ్మాయి కూడా హీరోయినే. ఇక ఆమె పేరు అనీషా రెడ్డి. ఈమె హైదరాబాద్ కు చెందిన ఒక వాణిజ్యవేత్త కుమార్తె. ఇందాక చెప్పుకున్నట్లు ఈ అనీషా రెడ్డి కూడా సినిమా రంగంలో ఉంది. విజయ్ దేవరకొండ నటించిన పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి సినిమాల్లో నటించింది ఈమె. పెళ్లి చూపుల్లో విజయ్కి లవర్ పాత్రలో కనిపించిందే ఆమె మనం మాట్లాడుకుంటున్న ఈ అనీషా రెడ్డి. ఇకపోతే వీళ్ల పెళ్లికి సంబంధించిన వార్త విశాల్ తండ్రి అయిన నిర్మాత జీకే రెడ్డి ఇటీవల మీడియా ద్వారా వెల్లడించారు. ఇక దీంతో గత కొద్ది రోజులుగా విశాల్ పెళ్లిపై వస్తున్న రూమర్లకి ఫుల్ స్టాప్ పడ్డట్టయింది. త్వరలోనే వీళ్ల నిశ్చితార్థం కూడా హైదరాబాద్ లో జరగనుందట. అంతేకాదు, విశాల్ అనీషాతో కలిసి తీసుకున్న ఫోటోని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి మరీ అందరికీ వెల్లడించాడు.
ఏది ఏమైనప్పటికీ హీరో విశాల్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడన్నమాట. అది కూడా తెలుగు హీరోయిన్నే.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.